శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో దేవీ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు సోమవారం నుండి అక్టోబర్ రెండు తారీఖు గురువారం వరకు దేవీ నవరాత్రులు. ఒకటవ రోజు సోమవారము బాలా త్రిపుర సుందరిదేవి అవతారం. లేత గులాబీ రంగు చీర, నైవేద్యము చక్కెర పొంగలి, పూజ కుంకుమార్చన. రెండవ రోజు మంగళవారము గాయత్రీదేవి అవతారము. బంగారు రంగు చీర, పులిహోర నైవేద్యము, తమలపాకుల పూజ. మూడవ రోజు బుధవారము అన్నపూర్ణాదేవి అలంకారము, మెరూన్ కలర్ చీర, గారెలు అన్నప్రసాదం నైవేద్యము, గారెల పూజ. నాలుగవ రోజు గురువారము కాత్యాయనిదేవి అలంకారము, కనకాంబరం కలరు చీర, పెసరపప్పు పాయసం నైవేద్యము. ఐదవ రోజు శుక్రవారము శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారము, ఆకుపచ్చ చీర, నైవేద్యము కొబ్బరన్నము, లడ్డు, చిక్కాల పూజ. ఆరవ రోజు శనివారము లలిత త్రిపుర సుందరిదేవి అలంకారము, ముదురు గులాబీ రంగు చీర, భక్ష్యాలు మరియు పెరుగన్నము నైవేద్యము. ఏడవ రోజు ఆదివారము మహాచండీదేవి అలంకారము, ఎరుపు కలరు చీర, లడ్డు బూంది నైవేద్యము, చండీ హోమం పూజ. ఎనిమిదవ రోజు సోమవారము శ్రీ సరస్వతీదేవి అలంకారము, తెలుపు రంగు చీర, శిర నైవేద్యము, పెన్నులు పుస్తకాల పూజ. తొమ్మిదవ రోజు మంగళవారము శ్రీ దుర్గాదేవి అలంకారము, పసుపు కలరు చీర, బూరెలు నైవేద్యము, కుంకుమార్చన పూజ. పదవ రోజు బుధవారము శ్రీ మహిషాసుర మర్దిని అవతారము, నలుపు కలరు చీర, తేనె అల్లం ముక్కల నైవేద్యము, షోడశోపచార పూజ. పదకొండవ రోజు గురువారము శ్రీ రాజరాజేశ్వరిదేవి అలంకారము, బ్లూ కలర్ చీర, చిత్రవర్ణం చీర, ఐదు రకముల నైవేద్యములు, శాంతి పూజ జరిపించవలెను. ఈ విధంగా అమ్మవారిని అర్చించి పూజించిన వారికి అఖండ ఐశ్వర్యము కలిగి దీర్ఘ ఆయుష్షు కలిగి సుఖంగా ఉండెదరు. ఓం శాంతి.